హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి డ్రెస్ టాప్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకైతే మెజర్మెంట్ ఇవ్వలేదు, డైరెక్ట్ టాప్ ఇచ్చారు. ఆ టాప్ ప్రకారం సేమ్ టు సేమ్ కావాలన్నారు. ఎలా తీసుకుంటున్నాను అనేది చూడండి ఒకసారి. మెజర్మెంట్ ఎలా తీసుకుంటున్నాను, ఎలా కటింగ్ చేస్తున్నాను, ఎలా మార్కింగ్ వేసాను అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చూస్తూనే ఉండండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే అర్థం కాదు ఎలా తీశారు ఏంటి అనేది. మనకు టాప్ వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్ లెంత్ అనేది ఉంది. అప్పర్ చెస్ట్ ఎంత ఉందో చూసారు కదా, నేను రాశాను అప్పర్ చెస్ట్. తర్వాత నడుము దగ్గర మనకి ఎంత కావాలి ఆ గ్యాప్ అనేది తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ పదహారున్నర, పదహారున్నర అంటే ముప్పై రెండు ముప్పై మూడు ఇంచులు వస్తుంది. నడుము దగ్గర ఎంత ఉంది చూసుకున్నాం కదా, నేను మెజర్మెంట్ చెప్తాను చూడండి ఒకసారి. సీట్ రౌండ్, సీట్ రౌండ్ కూడా ఎంత తీసుకున్నాము, పంతొమ్మిది ఇంచులు. అంటే పదహారు ఇంచులు నడుము, అంటే ముప్పై రెండు ఇంచులు నడుము. అప్పర్ చెస్ట్ వచ్చేసి ముప్పై మూడు, నడుము దగ్గర వచ్చేసి ముప్పై రెండు, సీట్ రౌండ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు. మనకు ఆ విధంగా మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. మనకు డౌన్ కూడా ఎంత ఉందనేది కూడా అది కూడా ఇంపార్టెంట్, అది కూడా తీసుకోవాలి. మెజర్మెంట్ ఎంత ఉందనేది మనకి పంతొమ్మిది ఇంచులు ఉంది, అంటే పంతొమ్మిది ఇంచులు ఉంది. అక్కడ పంతొమ్మిది ఇంచులు తీసుకున్నాం, కానీ ఫుల్గా ఫుల్గా తీసుకోవాలి అంటే పంతొమ్మిదిలో హాఫే తీసుకోవాలి. ఎలా తీసుకుంటున్నాం అనేది చూడండి ఒకసారి. ఆమ్ హోల్ ఎంత ఉంది, పదహారు ఇంచులు ఉంది. మనం డ్రెస్ ఈ విధంగా కూడా కటింగ్ చేసుకోవచ్చు, ఏ మెజర్మెంట్ లేకుండా కూడా. ఇప్పుడు నేను ఎలా పరుస్తున్నానో చూడండి, ఆ విధంగా డైరెక్ట్గా పరుచుకొని మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. అలా కూడా వేసుకొని మనం కటింగ్ అనేది చేయొచ్చు. ఈజీ మెథడ్ అన్నట్టు ఇది. ఇది ఇంకా మనం ఏ మార్కింగ్ అవసరం లేదు. ఆ డైరెక్ట్ ఆ విధంగా మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని ఆ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని నెక్ రౌండ్ ఎంత కావాలనేది చూసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా నేను మార్కింగ్ చేశాను కదా డ్రెస్ అనేది, ఆ విధంగా డ్రెస్ కటింగ్ చేసుకోవచ్చు. కానీ నేను అలా కట్ చేయను. కొత్త వారైతే ఖచ్చితంగా మెజర్మెంట్తోనే నేర్చుకోవాలి. ఆది బ్లౌజ్ కానీ ఆది డ్రెస్ కానీ ఇచ్చారు అదే విధంగా నేను కుడతాను అంటే కాదు. మనకి ఎప్పుడైతే డ్రెస్ ఆది డ్రెస్ ఇచ్చినా సరే మెజర్మెంట్ ప్రకారం నేర్చుకుంటేనే వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పేది అదేనండి, ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, మంచి టైలర్ అవుతాము. మనకి dress length forty one, forty వన్లో నేను రెండు ఇంచులు మైనస్ చేసుకొని కటింగ్ అనేది చేసుకుంటున్నాను.
మనకి పైన మార్కింగ్ కింద మార్కింగ్ కూడా ఖర్చు కోసం అనేది మనం తీసుకున్నాము. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం తీసుకున్నాము. ఇక్కడ మనకి ఎంత కావాలి, పంతొమ్మిది ఇంచులు అనేది కావాలి. పంతొమ్మిదిలో హాఫ్ అంటే మనం మధ్య మధ్యలో కొంచెం చిన్న డిస్టర్బెన్స్ అనేది వస్తుంది, ఎందుకంటే రోడ్డు మీద షాప్ వల్ల. చూడండి ఒకసారి, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది బ్యాక్ సైడ్. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత అక్కడ నుండి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది తీసుకుంటున్నాను. ఒక వన్ ఇంచ్ మార్కింగ్ అనేది అది కట్టు కోసం తీసుకున్నాను. అది ఎలా అనేది పూర్తి మార్కింగ్ అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఎంత కావాలి, అప్పర్ చెస్ట్ ఎంత ఉంది, చెస్ట్ ఎంత ఉంది అనేది కూడా మనం చూసుకుంటున్నాం కదా. కట్ వచ్చేసి ఇరవై రెండు దగ్గర ఉంది. ఇరవై రెండు అంటే మనం పూర్తిగా పైనుంచి వేస్తున్నాం కాబట్టి ఇరవై రెండు దగ్గర ఇరవై రెండున్నర దగ్గర మనం మార్కింగ్ అనేది వేసుకున్నాం. ఆ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. నడుము దగ్గర ఎంత చూసుకున్నాను, పదమూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకున్నాను. పదమూడున్నర దగ్గర మనకి ఎంత ఉంది మార్కింగ్, ముప్పై రెండు ఉంది. నేను అక్కడ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. డౌన్కి వచ్చేసి ఆరున్నర ఇంచులు అనేది తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి సేమ్ టు సేమ్ ఆరు ఇంచులు బై ఆరు ఇంచులు తీసుకున్నాను, కానీ మార్కింగ్ రాలేదు మనకి. ఆమ్ హోల్ చంక రౌండ్ వచ్చేసి ఆమ్ హోల్ వచ్చేసి పదహారు ఇంచులు. ఆ విధంగా మనకి అప్పర్ చెస్ట్ ఎంత ఉంది, ముప్పై మూడు ఇంచులు ఉంది. ముప్పై మూడు ఇంచులకి ఎప్పుడు కూడా డ్రెస్ టాప్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఎందుకంటే లూజ్ ఒక వన్ ఇంచ్ లూజ్ అనేది ఖచ్చితంగా తీసుకుంటేనే నీట్గా కటింగ్ వస్తుంది, నీట్గా డ్రెస్ అనేది సెట్ అవుతుంది. టాప్ కూడా ఆ విధంగా కటింగ్ అనేది చేయకూడదు. ఎప్పుడు కూడా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకొని కటింగ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. కటింగ్ కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు నేను అక్కడ మార్కింగ్ ఎక్స్ట్రా కూడా ఎంత పెట్టాను, ప్రతి మార్కింగ్ దగ్గర పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. అంటే టోటల్ వన్ ఇంచ్ అనేది వస్తుంది. నాలుగు భాగాలు కదా, వన్ ఇంచ్ అనేది టోటల్గా వస్తుంది. పైన మనం ఖర్చు కోసం ఎంత తీసుకున్నాము, పావు తక్కువ రెండు తీసుకున్నాము. ఈ కట్టు దగ్గర ఎంత తీసుకున్నాము, వన్ ఇంచే తీసుకున్నాము. ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా టాప్ మార్కింగ్ ఎలాగ వేసాను అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, అక్కడ నాకు వచ్చేసి చంక రౌండ్ సరిపోలేదు, అందుకని చెప్పేసి నేను ఇంకా కొంచెం తగ్గించుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ మార్కింగ్ అనేది యువతలకి వేసాను. ఇప్పుడు సరిపోయింది. ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆర్మ్ హోలే ఇంపార్టెంట్, అంటే చంక రౌండ్ చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా సరే బ్లౌజ్కైనా డ్రెస్సులకైనా దేనికైనా సరే చంక రౌండ్ దగ్గర చాలా ఇంపార్టెంట్. బాగా వస్తేనే డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా సెట్ అవుతుంది.
ముడతలు లేకుండా మనకి చంక దగ్గర ముడతలు లేకుండా ఉండాలి అంటే ఆమ్హోల్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ తీసుకుంటున్నాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడు ఇంచులు. ఏడు ఇంచుల దగ్గర నేను మార్కింగ్ అనేది అలా క్రాస్గా వేసుకున్నాను. ఈ నెక్ కూడా చాలా బాగుంటుంది. ఆ నెక్ కూడా ఎలా అనేది గీసి చూపిస్తానో చూడండి ఒకసారి. ఆ విధంగా ఆ నెక్ అనేది వస్తుంది చూడండి. మనం అలాగా నెక్ అనేది తీసుకోవాలి. తర్వాత దాన్ని ఫీజింగ్తో అంటించుకొని నీట్గా వేసుకుంటే చాలా బాగా అంటే అందంగా వస్తుంది. షేప్ కూడా కరెక్ట్గా ఉంటుంది. మనం బ్యాక్ పార్ట్ కూడా ఎలాగనేది చూద్దాము. ఇప్పుడు మార్కింగ్ అయితే చేస్తాను, కటింగ్ చేసుకుంటాను. కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి, మనం మార్కింగ్ కూడా చూడండి. వీల్ మార్కర్తో అలా మార్కింగ్ వేసుకుంటే ఇన్సైడ్ అంటే మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఆ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే మనం ప్రతి పీస్కి మార్కర్తో మార్కింగ్ వేసుకోలేం కదా, అందుకని చెప్పేసి ఆ విధంగా వీల్ మార్కర్తోని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఆ విధంగా కటింగ్ అనేది కూడా నేను చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చంక రౌండ్ కోసం కొంచెం ముడతలు ఒక హాఫ్ ఇంచు లోతుకి అనేది కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకుంటున్నాం. హ్యాండ్స్ ఎలా తీసుకోవాలి, నాలుగు భాగాలు మడత అనేది ఆ విధంగా వేసుకోవాలి. అటు సైడ్ ఓపెన్ ఉండేలాగా మన సైడు మడత ఉండేలాగా ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకొని హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ లెంత్ ఎంత ఉంది, పదిహేను ఇంచులు అనేది ఉంది. ఆ లెంత్ ప్రకారం మనము మార్కింగ్ అనేది ఆ విధంగా వేసుకున్నాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచుల దగ్గర నేను ఒక మార్కింగ్ అనేది ఆ విధంగా వేసుకున్నాను. అక్కడ నుండి నేను ఒక మూడు ఇంచులు అనేది మార్కింగ్ డౌన్ చేసాను. చంక రౌండ్ కోసం ఆమ్ హోల్ ఎంత ఉంది, ఎనిమిది ఎనిమిది పదహారు ఉంది. పదహారు దగ్గర నేను ఒక మార్కింగ్ అనేది ఆ విధంగా వేసుకున్నాను. బ్యాక్ సైడ్ ఇప్పుడు మనం టాప్కి ఎలాగైతే పావుతొక్క రెండు ఖర్చు పెట్టుకున్నామో హ్యాండ్స్ కూడా పావుతొక్క రెండు అనేది ఖర్చు అనేది ఆ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చంక దగ్గర మనకి హ్యాండ్ లోతు కావాలి కదా, ఆ లోతు అనేది ఆ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఒక హాఫ్ ఫ్రంట్ కోసం అని చెప్పేసి ఆ కాటు పెట్టుకున్నాను. ఆ విధంగా సమానంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ వన్ ఇంచు, కింద ఒక వన్ ఇంచు చూసుకొని ఆ విధంగా షేప్ అనేది అక్కడ కలిపేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పార్ట్ కూడా నేను కటింగ్ చేసుకుంటున్నాను. మనకు ఫార్టీ వన్ కావాలి కదా, మనం వచ్చేసి థర్టీ ఎయిటే తీసుకున్నాము, థర్టీ ఎయిట్ థర్టీ నైన్ తీసుకున్నాము. దానికి ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఎంతైతే మనకు టాప్ లెంత్ ఎక్స్ట్రా కావాలో అంత తీసుకొని మెయిన్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఆ విధంగా కటింగ్ అనేది పూర్తిగా కంప్లీట్ చేసుకున్నాము. హ్యాండ్స్ కూడా కొంచెం క్లాత్ అనేది తక్కువ పడింది. హ్యాండ్స్ కూడా ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ ఆ విధంగా మనకు కొంచెం సైడ్కి అనేది హ్యాండ్స్ తక్కువ పడింది. మనం ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే దానికి జాయింట్ వేసుకొని రెడీ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండి డ్రెస్ కటింగ్ చేయడం కూడా. మీకు ప్రతిదీ నేను నేర్పిస్తాను. నా వీడియోని ఫాలో అవ్వండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి, చూడండి, చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.